Hello hello friends, welcome back. ఈరోజు నేను ఒక కరెంట్ టాపిక్ మాట్లాడతాను. మీలో చాలామంది యూట్యూబ్లు చూసే వాళ్ళకి తెలుసు, ముఖ్యంగా ట్రావెల్స్కి సంబంధించినటువంటి యూట్యూబ్లు చూసే వాళ్ళకి బాగా తెలుసు. నా అన్వేషణ అనేటువంటి పేరుతో ఒక యువకుడు ప్రపంచంలో చాలా దేశాలు తిరుగుతూ వీడియోలు పెడుతుంటాడు. అది చాలా మన తెలుగు వాళ్ళలో ముఖ్యంగా చాలా ప్రబలంగా చూస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళని కూడా కలుస్తుంటాడు, ఆ వీడియోలు పెడుతుంటాడు. చాలా బాగుంది. ఓకే, ఫస్ట్లో నేను బాగా చూసేవాడిని, మొన్న మొన్నటి వరకు కూడా చూసేవాడిని. ఎందుకంటే వివిధ ప్రదేశాలకు వెళ్ళి అక్కడ విశేషాలను వివరించటం, మరి అక్కడ గడపటం, అదంతా కూడా డబ్బులున్నా కూడా చాలామందికి అవకాశం లభించదు రకరకాల కారణాల చేత. కాబట్టి అతనికి ఒక మంచి అవకాశం భగవంతుడు ఇచ్చాడు అని చెప్పి మనకు మంచిగా అనిపించింది. We have enjoyed a lot his travel experiences. బాగుంది. రకరకాల దేశాల్లో, యూరోప్లో దేశాలు తిరిగాడు, ఆఫ్రికాలో కొన్ని దేశాలు, తర్వాత ఇంకా రకరకాల ఇటు మన ఏషియాలో కూడా చాలా దేశాలు తిరిగాడు. ఇవన్నీ పెట్టాడు, బాగుంది, చక్కగా ఉన్నాయి. కానీ ఈ మధ్య బెట్టింగ్ యాప్స్ దాంట్లో పడిపోయాడు ఈయన. దానికి దీనికి సంబంధం ఏమిటా, ఎందుకు దీంట్లోకి వచ్చాడు మళ్ళీ దీంట్లో అనుకున్నాను నేను. ఈ ప్రపంచవ్యాప్తం అంటే యాత్రికుల్లో కూడా చాలా పాలిటిక్స్ ఉన్నాయట, అవన్నీ నాకు తెలియదులే. కానీ ఇంకా రకరకాల వాళ్ళు ఉన్నారు, అప్పుడప్పుడు అవి కూడా చూస్తుంటాను. ఆ యాత్రికులు చేసేవి కూడా కొంతమంది వీడియోలు చూస్తుంటా, అవి కూడా బాగుంటాయి. వాళ్ళు వీళ్ళని కాదు, అందరి వీడియోలు నేను ఎంజాయ్ చేస్తుంటా. ముఖ్యంగా ఈ ప్రపంచవ్యాప్తంగా తిరుగుతూ ఇలాంటి వీడియోలు చేసే వాళ్ళకి మరి నేను ఎప్పుడు కూడా వాళ్ళ వీడియోలు చూస్తుంటాను, మంచిగా ఎంజాయ్ చేస్తుంటా. ఎందుకంటే చక్కటి విశేషాలు అక్కడికి వెళ్ళి మనకు చెప్తుంటారు, బాగుంది అంతవరకు, అందరు కూడా అభినందనీయులే. కానీ ఈ కుర్రాడు సరే ఆ దేశాల్లో మంచిగానే చెప్తున్నాడు కొన్ని కొన్ని వివరాలు ఆ దేశాల గురించి, అక్కడ విశేషాల గురించి, దాని గురించి. కానీ కొన్ని కొన్ని కుర్రా చేష్టలాగా చేస్తుంటాడు అనిపిస్తుంటుంది. ఎందుకంటే అక్కడ చైనా వెళ్ళినప్పుడు ఒకసారి అక్కడ అమ్మాయిలను పట్టుకొని లేకపోతే ఇంకోటి పట్టుకొని గుంటలు గుంటలు అని చెప్పి అంటాం, ఇలాంటి ఒక రకమైనటువంటి చీప్గా అలా అంటాం ఎందుకో నాకు నచ్చలేదు. మనం అనకూడదు కానీ వేరే ఒక దేశం వాళ్ళు ఎవరు ట్రావెలర్స్ ఉన్నారు అనుకుందాం, వాళ్ళు కూడా ఇట్లా వీడియోలు చేసుకుని చాలామంది వస్తున్నారు మన దగ్గర కూడా, ఇండియాకి కూడా. వాళ్ళు వచ్చి మన వాళ్ళని కూడా అట్లానే పట్టుకొని అలాంటి ద్వంద్వార్థాల మాటలతో అంటే ఒక ఇండియన్గా మనకు ఎలా అనిపిస్తుంది అండి? ఆలోచించండి ఒకసారి. వాళ్ళు కూడా అంతే కదా.
కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అది మీ ఒక్కళ్ళ పరువే కాదు, దేశం మొత్తం, ముఖ్యంగా తెలుగు వాళ్ళ పరువులు పోతాయి. ఏంటి ఇంత ఇన్ని దేశాలు తిరుగుతూ ఇట్లా మాట్లాడుతుంటాడు అని చెప్పేసి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన భాషకు కానీ, మన సంస్కృతికి కానీ, మరి తెలుగు వాళ్ళకి కానీ ఎంత కొంత పేరు తేవాలి, పేరు పోగొట్టకూడదు. కొన్ని మంచివి ఉన్నాయి, బాగానే మాట్లాడుతారు, కొన్ని ఇలాంటివి ఉన్నాయి, అలాంటివి మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంటుంది. బెట్టింగ్ యాప్స్లోకి వచ్చేసి ఇంకా చాలా వివాదాస్పదం అయిపోయాడు. ఈ బెట్టింగ్ యాప్స్లోకి ఎందుకు వచ్చాడు అబ్బా అనుకున్నాను, నాకు అర్థం కాలేదు ఇదేంటో. సరే, బెట్టింగ్ యాప్స్ అంటే బెట్టింగ్ చాలామంది దాంట్లో మరి కొలాప్స్ అయిపోయారు, they have lost their valuable money, assets జరిగినాయి. మరి ఉన్నట్టుండి అది వదిలేదు, ట్రావెలాగు ఒక పక్కన పెట్టేసి వీటికి విపరీతమైన ప్రాధాన్యత ఇచ్చాడు. అదేంటో నాకు అర్థం కాదు. మరి ఏమున్నాయో వాళ్ళకి మనకు తెలియదు, సరేలే మనకి ఎందుకు అనుకున్నాం. కానీ దాంట్లో చాలా తీవ్రంగా లోపలికి వెళ్ళిపోయి చాలా ప్రముఖుల మీద ఆధారాలు మరి ఉన్నాయా అంటే మరి చూపించవచ్చు కదా. ఎట్లా చాలా ప్రముఖుల మీద ఏం చేసి ఎలిగేషన్ చేశాడు. ఒక రాష్ట్ర చీఫ్ సెక్రటరీ మీద, ఒక డీజీపీ మీద, మెట్రో సిఈ మీద, ఇలాగా మరి వాళ్ళ మీద ఆధారాలు లేకుండా చేయటం వల్ల వాళ్ళు మరి తప్పనిసరి కేసు పెడతారు కదా, వాళ్ళకి పరువు నష్టం కదా. కాబట్టి ఈయన మీద ప్రస్తుతానికి నాన్ బెయిలబుల్ వారెంట్ రిలీజ్ చేశారట. మరి లుక్అవుట్లో ఉన్నాడు ప్రస్తుతం ఈ ప్రపంచ యాత్రికుడు అన్వేషణ, నా అన్వేషణ. కాబట్టి మనం ఏ దారిలో వెళ్తున్నామో ఆ దారిలో చక్కగా వెళుతూ ఆలోచించుకుంటూ దాంట్లోనే మంచి మంచి వినూత్నంగా చేయొచ్చు. చక్కగా దాంట్లో డబ్బులు బోలెడన్ని డబ్బులు వస్తున్నాయి మీకు, ఓకే. కానీ ఎవరికి అసలు మీకు వచ్చినంత డబ్బులు ఎవరికి రావు. అసలు విదేశాల్లో వెళ్ళి అక్కడ తిరిగి అక్కడ చక్కగా మీరు చేసేవాళ్ళు చాలా మంచి డబ్బులు వస్తున్నాయి, దాన్ని చేయొచ్చు. కానీ ఇట్లాంటి వాటిలో చిక్కుబడి ఎందుకని మళ్ళీ మీరు ఒక రాంగ్ రూట్లో వెళ్ళిపోయి, మీది కాని రూట్లోకి వెళ్ళిపోయి దీంట్లో చిక్కులు పాలవుతున్నారు. అది నాకు అనిపించింది. ఎందుకంటే ఈ కరెంట్ టాపిక్ మీద నాకు మాట్లాడాలనిపించి ఈరోజు దీని మీద మాట్లాడాను అనమాట. మీలో చాలామంది కూడా తెలిసే ఉంటుంది, కానీ నా అభిప్రాయాన్ని నేను పంచుకుంటున్నాను. Okay, thank you very much. Spread a word about this channel, like it, subscribe it. Have a nice time.